హాయ్, నమస్తే అండి. మీ Lakshmi. Welcome to back Lakshmi Bhaskar kitchen. ఈ ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈరోజు మరో మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. ఎన్ని కొంచాల ముక్కల ఆవకాయ అయినా సరే ఈజీగా ఇలా పెట్టేస్తే రెండు సంవత్సరాలైనా పాడవకుండా చక్కగా నిలవ ఉంటుందండి. టేస్ట్ కూడా నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఇంకెందుకంటే ఆలస్యం, మనం ప్రాసెస్ ఏంటో చూసేద్దాము. నేను ఒక వంద మామిడికాయలు తీసుకుని శుభ్రంగా కడిగి తుడిచి ముచ్చుకులు కోసి తుడిసేసానండి. ఇలా బద్దలుగా కోసి లోపలున్న జీడంతా తీసి ఇలా కత్తిపేటతో చక్కగా ముక్కల కింద కట్ చేసేసుకుంటున్నానండి. ఎన్ని ముక్కలైనా ఇలా ఈజీగా కట్ చేసేసుకోవచ్చండి. నేను ఈ మామిడికాయ ముక్కలకి ఆనందకారం వాడుతున్నానండి. ఈ ఆనందకారం పచ్చడి చాలా బాగుంటుందండి. పెద్ద ఘాటుగాను ఉండదు, కలర్ కూడా చాలా బాగుంటుందండి. అలాగే ఆవాలు ఎండబెట్టి మిక్సీ పట్టి ఇలా జల్లెడ పట్టేస్తున్నానండి. ముక్కలు కూడా చక్కగా కోసేసి వీటిని చక్కగా చెమ్మారేలాగా పక్కన పెట్టి ఆరబెట్టేసానండి. వీటిని ఇప్పుడు కొలిసేసుకుందామండి. దీన్ని కొంచెం అంటామండి మేము. ఈ కొంచెంతో కరెక్ట్గా కొలుచుకుంటున్నానండి నేను. దీంతో నాలుగు కొంచాల ముక్కలు కొలుచుకుంటున్నానండి. రెండు, మూడు, నాలుగో కొంచెం వేస్తున్నానండి. అంటే నాలుగు కొంచాల ముక్కలు వేసానండి. నాలుగు కొంచాల ముక్కలకి కొంచెడు కారం అయితే వేస్తున్నానండి. చూసారు కదా, ప్యాకెట్స్ అన్నీ కూడా ఓపెన్ చేసుకుంటూ నేను కరెక్ట్గా నాలుగిటికి ఒకటి అంటే నాలుగు కొంచాల ముక్కలకి కొంచెడు కారం అయితే కొలుస్తున్నానండి. చూసారు కదా, కొంచెడు ఫుల్గా కొంచెడు కారం తీసుకున్నాను. ఈ కొంచెం కారం అయితే నేను ముక్కల్లో వేసేస్తున్నానండి. కారం ఆనందకారం చాలా బాగుంటుందండి. కలర్ కూడా బాగుంటుంది. పచ్చడి కూడా ఎన్ని రోజులైనా నిలువ ఉంటుంది. చూసారు కదా, ఆవపిండి ముప్పావు కొంచెం తీసుకుంటున్నానండి. అంటే మూడొంతులు తీసుకుంటున్నానండి కొంచెంలో ఆవపిండి. ఎండబెట్టిన ఆవాలు గ్రైండ్ చేసి, అదేనండి మిక్సీ పట్టేసి జల్లించిన ఆవపిండి అండి, ముప్పావు కొంచెం వేసాను. అలాగే సాల్ట్ అండి, అన్నపూర్ణ సాల్ట్ వేస్తున్నాను. దీన్ని అర కొంచెం వేసానండి, అంటే హాఫ్ వేసానండి. చూసారు కదా, ఎల్లుల్లిపాయలు మన ఇష్టం అండి, ఎంత ఎక్కువ వేసుకుంటే అంత బాగుంటాయి. నేను కేజీ పావు ఎల్లుల్లిపాయ రేకలైతే వేస్తున్నానండి.
అంటే కొంచానికి పావు కేజీ రేకల కాడికి వేసానండి, ఇంకొంచెం ఎక్కువ వేసాను. లైను నేను ఐదు కేజీల డబ్బా తీసుకున్నానండి. నాలుగు కొంచాలకి ఐదు కేజీల డబ్బా ఏరుశనగండి లైను వేసేస్తున్నాను. కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా కలుపుకుంటూ గిన్నెలో వేస్తున్నానండి. ఈ గిన్నె నాకు కలుపుకోవడానికి కొంచెం ఇబ్బందిగా ఉందండి. అయినా సరే ముందు దీంట్లో మొత్తం వేరుశనగ డబ్బా ఐదు కేజీలు కూడా వేసేస్తున్నానండి. చూసారు కదా, ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలిపేస్తున్నానండి. మొత్తం కిందకి ముక్కల్లోకి అయితే దిగిపోతుందండి. అంటే ముక్కలు కూడా ఆయిల్తో బాగా తడుస్తాయండి. ఇలా ముక్కలకి వేరుశనగ ఆయిల్ బాగా పడితే ముక్క ఎన్ని రోజులైనా సరే నిలువ ఉంటుందండి. ఒక్క సంవత్సరం కాదండి, రెండు సంవత్సరాలైనా కూడా పచ్చడి అస్సలు పాడవదండి. చూసారు కదా, నేనైతే దీన్ని మెల్లమెల్లగా మొత్తం ఆయిల్ అంతా కూడా పోసేస్తున్నానండి. ఐదు కేజీలు టిన్ను లైన్ వేరుశనగ పోసేసాను. ఇప్పుడు ఒక్కసారి ఇలా కిందకి పైకి కలుపుతున్నానండి. ఉప్పు కారం బాగా కలిసేలాగా కలుపుతున్నాను. కొంచెం ఇబ్బందిగా ఉందండి, వేరే గిన్నెలోకి అయితే మార్చేసాను ఇప్పుడు. అంటే నాలుగు కొంచాల ముక్కలు కదండి, వంద మామిడికాయలండి ఇవి. వంద మామిడికాయల ముక్కలు కూడా కొంచెం ఇరుగ్గా ఉందండి ఆ టబ్బు, అందుకని మార్చేసాను పెద్ద గిన్నెలోకి. చూసారు కదా, ఇలా మెల్లగా కలుపుకోవాలండి. మామిడికాయ ముక్కలు అయితే చేతికి దిగిపోతాయి. చూసుకుంటూ మెల్లగా మొత్తం ఆయిల్ అంతా తడిసేలాగా, అంటే నాలుగు కొంచాల ముక్కలకి కొంచెడు కారం, ముప్పావు కొంచెం ఆవు పిండి, అర కొంచెం సాల్ట్ వేసాను. మొత్తం ఇలా పైకి కిందకి పైకి కిందకి కలుపుకోవాలి. ఐదు కేజీల టిన్ను వేరుశనగ కూడా వేసేసానండి. చూసారు కదా, ఇలా ఆవకాయ పచ్చడి పెట్టారంటే ఎన్నాళ్ళైనా నిలువ ఉంటుందండి, అస్సలను అసలు పాడవదండి. ఇందులో నేనైతే ఒక్క ఒక దోసుడు మెంతులు కూడా వేసానండి. అలాగే రెండు స్పూన్లు పసుపు కూడా వేసాను. పసుపు వేసింది, మెంతులు వేసింది క్లిప్ మిస్ అయ్యింది. మొత్తం ఇలా పైకి కిందకి పైకి కిందకి అయితే బాగా కలిపేసి ఇలా నొక్కేస్తున్నానండి. ఇలా నొక్కేసిన పెద్ద గిన్నెపై మూత అయితే పెట్టేశానండి. ఒక మూడు రోజులు ఇలా మూత పెట్టేసి పక్కనైతే పెట్టేసుకోవాలండి. మూడు రోజుల తర్వాత పచ్చడి మూత తీసి చూడాలన్నమాట. మూడు రోజుల తర్వాత మూత తీస్తే చూసారు కదా, ఇలా పచ్చడి అయితే ఊరిపోయిందండి. మనం ఐదు కేజీలు పోసాం కదా, అయినా చూసారు కదా అలా ఆ మాదిరిగా అయితే ఆయిల్ పైకి వచ్చింది. ఇప్పుడు పచ్చడిని అయితే మనం చెయ్యి శుభ్రంగా కడుక్కుని, ఆయిల్ చూసారా ఎంత బాగుందో, పచ్చడి కలర్ ఎంత బాగుందో. ఆనందకారం చాలా బాగుంటుందండి కలరు పచ్చడికి. చెయ్యి శుభ్రంగా కడుక్కుని పొడి క్లాత్తో బాగా తుడుచుకుని అప్పుడు ఇలా పైకి కిందకి పైకి కిందకి పచ్చడి బాగా కలుపుకోవాలండి. ఎక్కడైనా ఆవు పిండి ఉప్పు ఎక్కడైనా ఉండలుగా కట్టినా కూడా చక్కగా కలిసిపోతుందన్నమాట. ఇప్పుడు ఇంకా ఆయిల్ వేస్తూ వేరుశనగ కలుపుతున్నామండి. ఎంత ఆయిల్ పడితే అంతా కూడా వేసుకోవాలండి. ఎప్పుడు కూడా పచ్చడిపై ఆయిల్ కొంచెం ఎక్కువే ఉండాలండి. నేను పెరుగు డబ్బాలు తీసుకున్నానండి రెండు. ముందు పెరుగు డబ్బాలో కొద్దిగా ఆయిల్ వేసి ఆ తర్వాత పచ్చడి అయితే పెరుగు డబ్బాకి పెట్టేస్తున్నానండి. పెరుగు డబ్బాలో వేసేస్తున్నాను. ఇలా ఈ డబ్బాల్లో పచ్చడి ఎన్నాళ్ళైనా నిలువ ఉంటుందండి. ఒక డబ్బా వేసేసాను. ఇంకొక డబ్బా కూడా ఫస్ట్ కొంచెం ఆయిల్ వేసి ఉన్న పచ్చడి కూడా మొత్తం ఇలా డబ్బా అంతా నింపేస్తున్నానండి. ఇలా పచ్చడి పెట్టారంటే రెండు సంవత్సరాలైనా పచ్చడి అస్సలు పాడవదండి. చూస్తేనే తెలుస్తుంది కదండి మీకు పచ్చడి ఏ కలర్లో ఉంది, ఎంత బాగుందనేది. ఇలా కాయలు ఆఖరికి వచ్చాక కాయ ముదురుతుంది కదండి, ఈ టైంలో పెట్టుకుంటే పచ్చడి చాలా బాగుంటుందండి ఆవకాయ పచ్చడి. నేను పెరుగు డబ్బాలు రెండు కూడా ఇలా నింపేసి మళ్ళీ పైన వేరుశనగ అయితే వేసానండి. ఇంకా కలిపాం కాబట్టి ఇంకో టూ డేస్లో ఇంకా పైకి అయితే ఆయిల్ వచ్చేస్తుందండి. నేను మూత అయితే పెట్టేస్తున్నానండి. ఎంతో ఈజీగా సింపుల్గా ఎన్ని కొంచాల ముక్కలైనా ఇలా ఆవకాయ పెట్టేసుకోవచ్చండి. రెండు సంవత్సరాలైనా నిలువ ఉంటుంది. నేను ఇలా పచ్చడి పెట్టుకున్నప్పుడు ఇలా ముద్దలు కలుపుకుని తింటే చాలా బాగుంటుంది కదండి. చూసారా కలర్ కూడా ఎంత బాగుందో. తలకొక ముద్ద అయితే తినేసామండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.